హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ని పిల్లలు కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోగలరు. ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ స్వీట్ టేస్ట్ కూడా స్వీట్ షాప్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇక ఈ స్వీట్ తయారీ విధానం చూద్దాం పదండి.
ఈ స్వీట్ చేయడానికి ముందుగా పచ్చి కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొట్టుని ఇలా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుముని స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి తీసుకుందాం. ఇందులోనే అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మొత్తం కొబ్బరి పొట్టు అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని ఇందులోకి పావు కప్పు కాచిన పాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మూడు టీ స్పూన్లు చక్కెర కూడా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్తో వద్దు అనుకుంటే ఒక లీటర్ పాలు తీసుకుని కోవాలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకుని చివరిలో రెండు టీ స్పూన్లు చక్కెరను వేసుకుని దగ్గరకు ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపాక స్టవ్ ఆన్ చేసుకుని మంటలు లో ఫ్లేమ్లో పెట్టి ఈ మిక్సర్ అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గర ఉండి మంటలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ దగ్గర పడిపోయేంత వరకు ఉడికించాలి. మిల్క్ పౌడర్ యూజ్ చేసాం కదా, కాబట్టి తొందరగా గట్టిపడుతుంది. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, ఇలా గట్టి పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ప్యాన్ నుంచి ప్లేట్లోకి తీసుకోవాలి. చపాతీ ముద్దలా చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని ముందుగా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత రెండు చేతులతో ఈ విధంగా ఫ్లాట్గా నొక్కోవాలి. ఇలా ఫ్లాట్గా నొక్కున్న తర్వాత ముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండని మధ్యలో పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. మొత్తం కొబ్బరి ఉండంతా కవర్ అయ్యేలాగా కోవాతో కవర్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా లడ్డూలా చేతితో రౌండ్గా చేస్తే సరిపోతుంది. లోపల కొబ్బరి స్టఫింగ్తో బయట కోవాతో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇలాగే మిగతా లడ్డూలను కూడా చుట్టి తీసుకోవాలి. అంతేనండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారు కదా. లోపల కొబ్బరి స్టఫింగ్తో బయట కోవా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదారు రోజులు, బయట పెడితే మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ స్వీట్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.